రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. Mulugu.com ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, గురు, శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో కుజరాహులు, అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం. ఈ ద్వాదశ రాశి వారికి ప్రతి వారం చెప్పే రాశి ఫలితాలు కొంతమందికి వర్తిస్తాయి, కొంతమంది వర్తించకపోవచ్చు. ఈ చెప్పేటువంటి రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి, నడుస్తున్న గ్రహస్థితులను బట్టి చెప్పడం జరుగుతుంది. అయితే వారి యొక్క date of birth, time of birth, place of birth, వ్యక్తిగత జాతకం చూడడం వల్ల ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి ఏదైనా సరే గోచార ఫలితాలు అనేది దశలు బట్టి, అంతర్దశలు బట్టి నడుస్తూ ఉంటాయి వారి వారి యొక్క వ్యక్తిగత జాతకాలలో. కాబట్టి గోచార ఫలితాలే కాకుండా దశలు, అంతర్దశలు, వ్యక్తి యొక్క జాతక పరిశీలన ఎంతో ముఖ్యమని గ్రహించగలరు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. వ్యవసాయదారులకు శ్రమకు తగిన ఫలితం ప్రత్యక్షంగాను పరోక్షంగాను లభిస్తుంది. కొందరికి ఇతరుల మీద ద్వేషం మీ మీద అభిమానంగా మారి సహాయపడతారు. మీరు కలలుగన్న గమ్యాన్ని చేరుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి అయ్యాక వాటి వివరాలు తెలియజేయకండి. పని పూర్తి కాకుండా ఎవరికీ ఏ వ్యూహం చెప్పవద్దు, అందువల్ల నష్టం ఏర్పడుతుంది. ముఖ్యమైన వ్యక్తులు పరిచయాలు పెరుగుతాయి. బంధువులను, మిత్రులను కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. కొన్ని విధానాలు మార్చుకుని నూతన కోణంలో పయనిస్తారు. పాత విషయాలు అందరూ మర్చిపోయేలా చేస్తారు. కొన్ని విషయాలు మరుగున పడితే కానీ కొత్త పథకాలు, వ్యూహాలు లభించవని గ్రహిస్తారు. ప్రభుత్వ సంస్థల ద్వారా లాభాలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్న మీ కోరిక నెరవేరుతుంది. అన్ని విషయాల్లోనూ గోప్యంగా వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ బరువు బాధ్యతలు పెరుగుతాయి. భూమి సంబంధమైన వ్యాపారాలు లాభిస్తాయి. విదేశాల్లో చదువుకోవాలనే కోరిక నెరవేరుతుంది.
గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంది. కుటుంబంలోని పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరమవుతుంది. మీరు చాలా ఓర్పు వహించవలసి వస్తుంది. మధ్యవర్తిత్వాలకు, రాజీయత్నాలు, ముఖ్యంగా మీకు సంబంధం లేనటువంటి వాటికి దూరంగా ఉండండి. మారిన మనుషుల గురించి ఆలోచన చేసి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. మంచి స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ప్రతిసారి మీ అభివృద్ధిని చూసి ఏడుస్తూ ఉంటారు. అర్థం లేని వాటి గురించి పట్టించుకోకుండా ఏకాగ్రతగా మీ పని మీరు చేసుకోండి. విలువైన ఆస్తులు కొనుగోలు చేస్తారు. మీరు అనుకున్నది సాధించడానికి ఏటికి ఎదురీదవలసి వస్తుంది. కొంతమేర అనుకూల ఫలితాలు సాధించగలుగుతారు. ఉపశమనం లభిస్తుంది. కోర్టులో ఉన్న వివాదాస్పద విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడినప్పటికీ సకాలంలో పూర్తి అవుతాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. స్నేహితుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ రాశివారు నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 3, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.